ఇప్పుడు సీజన్ మనకు ఎక్కువ పనస తొనలు దొరుకుతాయి కదండి, పనస పండ్లు దొరుకుతుంటాయి కదా, అందరికి ప్రతి ఒక్కరికి ఇష్టం కదండి, చాలా టేస్టీగా ఉంటాయి. కానీ మనం పనస తొన తినేసి అలాగే గింజ అనేది పడేస్తాం కదా, కింద పడేయకుండా గింజల్ని ఇలా చేసుకోండి బెల్లంతో, చాలా రుచిగా ఉంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. పనస గింజలు కూడా మలబద్ధకాన్ని పోగొడుతుంది, అలాగే జీర్ణ వ్యవస్థని సరిచేస్తుందండి. ఇంకా చాలా గుణాలు ఉన్నాయి ఇందులో. ముందుగా ఎలా చేయాలో చూద్దాం. కుక్కర్లో ఈ గింజలు వేసేసుకోవాలండి. పనస గింజలు వేసుకొని గింజలు మునిగేంతవరకు వాటర్ పోసుకొని మీడియం ఫ్లేమ్లో ఉంచుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని వెయిట్ పెట్టేసి నాలుగు విజిల్స్ పెడితే సరిపోతుందండి మీడియం ఫ్లేమ్లో. చూడండి, నాలుగు విజిల్స్కి చక్కగా గింజలంతా కూడా ఉడికిపోయింది. చూడండి, సాఫ్ట్గా అయిపోయింది. ఇప్పుడు మనము వీటిని చల్లారి పెట్టుకోవాలి. చల్లారిన తర్వాత ఈ పైన ఉంటుంది కదండి, ఈ పొట్టు తీసేసుకోవాలి. ఈ లోపల కాస్త బ్రౌన్గా ఉంది కదా, దాన్ని తీయని అవసరం లేదు. ఇప్పుడు వీటిని చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి. అన్నీ ఇలా కట్ చేసుకున్న తర్వాత మిక్సీ జార్లోకి తీసుకొని ఇందులో ఒక పావు కప్పు వాటర్ వేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. బాగా మెత్తగా ఉండాలి. చూడండి, ఇలా సాఫ్ట్గా ఉండాలి. ఇలా మిక్సీ పట్టుకున్న దాన్ని దీన్ని పక్కన ఉంచుకుందాము. ఇప్పుడు స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని ఇందులో ముప్పావు కప్పు బెల్లం యాడ్ చేసుకొని పావు కప్పు నీళ్ళు వేసుకుంటే సరిపోతుందండి. బెల్లం కరిగించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనము దీన్ని ఫిల్టర్ చేసుకోవాలి ఒక ప్యాన్లోకి. కాస్త అడుగు మందం ఉండే గిన్నె కానీ ప్యాన్ కానీ తీసుకోండి. ఇప్పుడు స్టవ్ మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఇది కాస్త జిగురు పాకం వచ్చేంత వరకు మిక్స్ చేసుకోవాలండి. చూడండి, ఇలా లైట్గా ఇలా జిగురుగా ఉండాలి, లైట్గా తీగ వస్తుంది కదా, ఇలాగుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో కొద్దిగా ఇలాచీ పొడి వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ నెయ్యి కూడా వేసుకొని ఇందులో నేనైతే దోసపప్పు వేస్తున్నానండి. మీరు కావాలంటే బాదం పప్పు అలాగే జీడిపప్పు కూడా కట్ చేసుకొని వేసుకోవచ్చండి. ఇప్పుడు మనము సిమ్లో ఉంచుకొని మిక్సీ పట్టుకున్న ఈ పేస్ట్ని వేసేసుకోవాలి. అలాగే మన ఛానల్లో చాలా స్వీట్ రెసిపీస్ ఉన్నాయండి బెల్లంతో చేసింది. ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చూడండి, చాలా సింపుల్గా టేస్టీగా చేసుకోవచ్చు. మొత్తం కూడా మనము ఇలా కలుపుతూ ఉండాలండి కంటిన్యూగా. మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకొని కలిపామంటే త్వరగా రెడీ అయిపోతుంది. కాస్త దగ్గరకు వచ్చింది కదండి. ఇప్పుడు మరొక స్పూను నెయ్యి వేసుకొని మొత్తం కలిసేలా కలుపుకోవాలి. మీకు నెయ్యి ఇష్టమైతే వేసుకోవచ్చండి, నెయ్యి ఇష్టం లేకపోతే స్మెల్ లేకుండా ఉండే ఆయిల్ వేసుకోవచ్చండి. సన్ఫ్లవర్ ఆయిల్ ఉంటుంది కదా, అది వేసుకుంటే కూడా సరిపోతుంది. చూడండి, మొత్తం దగ్గరకు వచ్చేసింది, ప్యాన్ కూడా అంటుకోకుండా వస్తుందండి. ఇప్పుడు స్టవ్ ఆపేసుకొని ఒక ప్లేట్కి కాస్త నెయ్యి కానీ నూనె కానీ అప్లై చేసుకొని ఈ మిశ్రమాన్ని ఇందులో వేసుకొని మొత్తం కూడా సరి చేసుకోవాలి. ఇలా సరి చేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని పక్కన ఉంచుకుందామండి. జస్ట్ ఒక పది నిమిషాలు ఉంటే సరిపోతుందండి, బాగా సెట్ అయిపోతుంది. చూడండి, పది నిమిషాలు ఉంచాను, బాగా చల్లారిపోయింది. ఇప్పుడు మనకి ఏ సైజులో పీసెస్ కావాలో ఆ సైజులో కట్ చేసుకోవాలి.
దీన్ని ఒక ఫోర్ డేస్ కూడా నిలువ ఉంచుకోవచ్చండి. బయట పెట్టుకుంటే కూడా అస్సలు పాడవదు. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే టెన్ డేస్ కూడా నిలువ ఉంటుందండి. చూసారు కదా ఎంత బాగుందో, నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోతుందండి. కింద పడేసే గింజలతో ఇంత మంచి స్వీట్ అని మీరే ఆశ్చర్యపోతారు, అంత బాగుంటుంది. నచ్చింది కదా, అయితే వెంటనే షేర్ చేయండి, అలాగే లైక్ చేయండి.